ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః. సాంఖ్యయోగః. అరవై ఒకటో శ్లోకం. తాని సర్వాణి సంయమ్య యుక్త ఆసీత మత్పరః వశే హి యస్యేంద్రియాణి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠితా. ఇంద్రియాలను తన వశంలో ఉంచుకున్న సాధకుడు తన మనస్సును ఆత్మయందు నిలిపి ఉంచాలి. పరమాత్మయందే ఆసక్తి కలిగి ఉండాలి. ఇంద్రియములు మనస్సు స్వాధీనంలో ఉన్నవాడి జ్ఞానం స్థిరంగా ఉంటుంది. ఈ శ్లోకంలో రెండు విషయాలు చెప్పారు. ఒకటి ఇంద్రియ నిగ్రహము, రెండవది మనస్సును ఆత్మయందు లగ్నం చేయటం. మొదటిది బాహ్యంగా చేయవలసినది, రెండవది అంతర్గతంగా చేయాల్సిన పని. ముందు ఇంద్రియములను అదుపులో ఉంచుకుంటే బుద్ధి కూడా స్థిరంగా ఉంటుంది. బయట ఇంద్రియములను నిగ్రహిస్తే సరిపోదు, లోపల మనసును కూడా ఆత్మయందు లగ్నం చేస్తేనే గాని బుద్ధి స్థిరంగా ఉండదు అని అర్థం. కాబట్టి ఇంద్రియములు అదుపులో ఉండాలి, వాసనలు పోవాలి, బుద్ధి స్థిరంగా ఉండాలి, మనస్సు ఆత్మయందు లగ్నం కావాలి. అప్పుడే వాడు స్థితప్రజ్ఞుడు అవుతాడు. ఇంద్రియ నిగ్రహము నిరంతర సాధన, శాస్త్ర జ్ఞానము, సత్సంగము వీటితో వస్తుంది. ఇవి సాధిస్తే బుద్ధి స్థిరంగా ఉంటుంది, మనస్సు ఆత్మలో లీనం అవుతుంది. అప్పుడే పరమానందం కలుగుతుంది. కాబట్టి అన్నిటికంటే ఇంద్రియ నిగ్రహము ముఖ్యము అని చెబుతున్నారు పరమాత్మ. ఎందుకంటే ఈ ఇంద్రియ ఇంద్రియములు బాగా శాస్త్ర జ్ఞానం బుద్ధి కల వాడిని కూడా పడగొడతాయి. ఇంద్రియములు రథానికి కట్టిన గుర్రాల వంటివి. గుర్రాలు తమ దారిన తాము రథాన్ని లాక్కుపోతుంటే రథం గోతుల్లో ప్రయాణం చేస్తుంది, ప్రయాణానికి గురి గురి అవుతుంది.
ప్రమాదానికి గురి అవుతుంది. అలాగే ఇంద్రియాలు బుద్ధి చెప్పినట్టు వినకుండా తమ దారిన తాము పోతుంటే వాడు ఎన్నటికీ పరమాత్మను తెలుసుకోలేడు. ఇంద్రియములను వశంలో ఉంచుకుంటే వాడి ప్రజ్ఞ స్థిరంగా ఉంటుంది. కాబట్టి సాధకుడు ఇంద్రియములను తన వశంలో ఉంచుకోవాలి. అవి తాను చెప్పినట్టు నడుచుకునేలా చేయాలి. అరవై రెండు. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తే ఘూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. అరవై మూడు. క్రోధాద్భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశః బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఎప్పుడూ ప్రాపంచిక విషయములలో తిరుగుతూ విషయవాంఛల గురించి ఆలోచించే వాడికి ఆ విషయముల యందు సహజంగానే సంగమం ఆసక్తి కలుగుతుంది. ఆ ఆసక్తి కోరికలుగా మారుతుంది. కోరికలు తీరితే ఆనందం కలుగుతుంది. కోరికలు తీరకపోతే విపరీతమైన దుఃఖం వస్తుంది. ఆ దుఃఖంలో నుంచి కోపం వస్తుంది. ఆ కోపం ఎక్కువైతే ఒక విధమైన మోహంలో పడిపోతాము. ఆ మోహం ఎక్కువైతే మనం ఏం చేస్తామో మనకే తెలియదు. కోపంతో ఊగిపోతుంటాము. అప్పుడు బుద్ధి పనిచేయదు. మంచి చెడు విచక్షణ కోల్పోతాము. చేయకూడని పనులు చేస్తాము. దాని వలన సర్వనాశనం జరుగుతుంది. ప్రాపంచిక విషయాలతో అటాచ్మెంట్తో మొదలైనవి చివరకు మనిషి పతనానికి దారి తీస్తుంది. మొట్టమొదట అంతా బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. లోపలకు చేరిన తరువాత దాని పని అది చేస్తుంది. ఒక వస్తువును చూచి ఊరుకుంటే ఇబ్బంది లేదు. దానితో సగం అంటే అటాచ్మెంట్ పెట్టుకోవటం వలననే అసలు కథ మొదలవుతుంది. ఆ అటాచ్మెంటు కోరికగా మారుతుంది. ఇంట్లోకి పాము దూరితే ఎంత హడావుడి చేస్తుందో ఈ సగం కూడా మనసులో చేరితే అంత హడావుడి చేస్తుంది. మనసును నిలువనీయదు, అల్లకల్లోలం చేస్తుంది. పామును బయటకు తరమడం కానీ చంపటం కానీ చేస్తాము. అలాగే కోరికగా కో ఉన్నప్పుడు దానిని నిర్మూలించటం ఉత్తమం. ఎందుకంటే కోరిక పుట్టగానే అది తీరాలనే తపన మొదలవుతుంది. కోరిక తీరపోతే కోపం వస్తుంది. కోపంలో ఏం చేస్తాము, ఏం మాట్లాడతామో తెలియదు.
విచక్షణ నశిస్తుంది. బుద్ధి పనిచేయటం మానేస్తుంది. ఒళ్ళు తెలియదు. కోపంతో ఊగిపోతుంటాము. యుక్తాయుక్త జ్ఞానం నశిస్తుంది. ఎదుటగా ఎవరున్నారు, ఎవరితో మాట్లాడుతున్నాము అనే విషయం కూడా మర్చిపోతాము. ఒక విధమైన మోహం ఆవహిస్తుంది. బుద్ధి మందగిస్తుంది. బుద్ధి పనిచేయటం మానేస్తుంది. అతని పతనం మొదలవుతుంది. దీనికంతా కారణం ప్రాపంచిక వస్తువులతో సగం, ఆ సగం వలన పుట్టిన కోరిక. ఈ శ్లోకంలో ఒక తమాషా అయిన పదం వాడారు, ధ్యాయాతో విషయాన్. అంటే మానవుడు విషయముల గురించి ధ్యానం చేస్తాడు.